జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా.
మరియు నా సహోదరుడును జతపనివాడును నా తోటి యోధుడును మీ దూతయు నా అవసరమునకు ఉపచరించువాడనైన ఎపఫ్రొదీతును మీ యొద్దకు పంపుట. 29వ వచనం నేను చదువుతాను. నా యొడల మీ పరిచర్యలో ఉన్న కొదువును తీర్చుటకై అతడు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమయ్యుండెను. ఏమన్నాడు? క్రీస్తు పని నిమిత్తం అతడు చావునకు కూడా, అంటే పోరాట భూమిలో నిలవబడిన తర్వాత ప్రాణం పోయే పరిస్థితులు వచ్చిన ప్రాణాన్ని కోల్పోవటానికి కూడా ఇష్టపడేటువంటి వాడు యోధుడు. ఆమేన్ చెప్దాం, ఆమేన్. పౌలు గారు ఆయన గూర్చి మాట్లాడుతూ 25వ వచనంలో అంటాడు, నా సహోదరుడు, జత పనివాడు, నా తోటి యోధుడు. దైవజనమ, పౌలు గారు ఎక్కువగా ఈ పదాలు వాడుతూ వచ్చాడు. మీకు తెలియాలని ఈ మాట చెప్తున్నాను. నా జత పనివాడైన తీతు, నా జత పనివాడైన ఎపఫ్రొదీతు, నా జత పనివాడైన తిమోతి, నా జత పనివాడైన అని పదే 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 జత పనివాడు అని అంటాడు పౌలు గారు. నేనంట వీళ్ళందరూ ఎవరో తెలుసా? పౌలు గారి ద్వారా వాక్యమిని రక్షణలోకి వచ్చి పౌలు గారితో పాటు సేవ చేస్తూ ఉన్నవారు. సహజంగా చాలామంది పెద్ద పెద్ద సేవకులు వాళ్ళతో కలిసి సేవ చేసే సేవకులను గురించి పరిచయం చేసేటప్పుడు ఇలా అంటారు, వీళ్ళంతా మా కింద సేవ చేసే సేవకులు, మా కింద సేవ చేస్తారు అంటారు. అంటే వాళ్ళు కింద ఉంటే మన సార్ ఎక్కడున్నట్టు? ఇకటి నుంచి అటే పోతాడు. ఎప్పుడు మా కింద సేవ చేసే సేవకులు ఆ మాట అనకూడదు. ఏమని అనాలో తెలుసా? క్రీస్తు యేసు పనిలో మా జత పనివారు. జత పనివారు. ఏ పనివారు? ఇప్పుడు పొలం దున్నటానికి ఎద్దులు ఉంటాయి. ఒక ఎద్దు రెండు ఎద్దులా? అంటే ఒక ఎద్దు పౌలైతే ఇంకొక ఎద్దు ఎపఫ్రొదీతు. నేను ఒక ఎద్దునైతే జార్జన్న ఇంకొక ఎద్దు, నేను ఒక ఎద్దునైతే రాజన్న ఇంకొక ఎద్దు, నేను ఒక ఎద్దునైతే ఇజ్రాయేల్ అన్న ఇంకొక ఎద్దు. ఇప్పుడు వీళ్ళని గూర్చి పరిచయం చేసేటప్పుడు మా కింద సేవకులండి, ఆ పదం ఏ సేవకుడు వాడకూడదు. ఏమనాలో తెలుసా? క్రీస్తు యేసు పనిలో మా జత పనివారు. జత పనివారు.
నేనంట, మీలో చాలామంది ఈ క్రీస్తు యేసు పనిలో జత పని వారుగా ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సరే వినండి, యెరికోను అంటే దేవుడు మన కొరకు సిద్ధపరిచిన దాన్ని మనం స్వాధీనం చేసుకోవాలంటే భయము లేని, పిరికితనము లేని, అధైర్యము లేని యోధులుగా ప్రాణం పోయే ఆఖరి క్షణం వరకు మనం పోరాడేటువంటి వారిగా ఉందుముగాక. నాలుగవది, యోధుల తర్వాత ఎవరు నిలవబడమన్నాడంటే యాజకులను. ఎంతమంది యాజకులను? 7 యాజకులను. ఆ యాజకులకి దేవుడు ఏమి ఇచ్చాడో తెలుసా? బోరల్నిచ్చాడు. వాళ్ళతో అంటాడు, మొదటి రోజు మానక మీరు బోరలు ఊదుతూ ఉండండి, రెండవ రోజు మానక మీరు బోరలు ఊదుతూ ఉండండి, మూడవ రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు, ఏడవ రోజు మీరు మానక బోరలు ఊదుతూ ఉండండి అంటాడు దేవుడు. అక్కడ మానక మీరు బోరలు ఊదుతూ ఉంటే ఆ రోజులు ఇశ్రాయేలీలు మౌనంగా ఉండాలి. ఏడో రోజు బోరలు ఊదేటప్పుడు వాళ్ళు ఆర్భాటంగా కేకలు వేయాలి. వారు కేకలు వేయటం మొదలు పెట్టగానే వాటంతట అవి కూలిపోయినట్లుగా లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆ మాట చూడండి, యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 4-5 వచనాలు. 4-5 వచనాలు. యెహోషువ గ్రంథం నాతో కలిసి 3వ వచనం కూడా చూపించు తమ్ముడు. రైట్, 4వ వచనం, 4వ వచనం నాతో కలిసి అందరు చెప్పండి. అలాగున 6 దినములు చేయుచు రావలెను, 7 యాజకులు పొటేళ్ళ కొమ్ము బోరలను పట్టుకొని ముందుగా నడవవలెను. 7వ దినమున మీరు 7 మారులు పట్టణము చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బోరలు నోదవలెను. 5వ వచనం, మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా. ఈ మాట చెప్పండి, మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా. నా వైపు చూసి చెప్పండి, ఆ కొమ్ముతో ఏం చేయాలట? ధ్వని చేయాలి. ఎలా చేయాలట? మానక, మానక, మానక. దైవజనమా, నీవు అనుభవించకుండా సాతాను ఏ అడ్డుకట్ట, ఏ అడ్డుగోడ కట్టాడో ఆ అడ్డుగోడలు కూలిపోవునట్లుగా నీ ఇంటిలో నుండి కూడా మానక ఒక ధ్వని వినబడాలి.
ఏంటా ధ్వని? విజ్ఞాపన ధ్వని, విజ్ఞాపన ధ్వని, ప్రార్థనా ధ్వని నిరంతరము మన గృహాల్లో మానక వినపడాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. మొదటి రోజు తిరిగావు పడిపోలా, రెండో రోజు తిరిగావు పడిపోలా, మూడో రోజు తిరిగిపోయి మూడో రోజు తిరిగావు పడిపోలా, నాలుగో రోజు తిరిగావు పడిపోలా, ఐదో రోజు బోరవుదేవు పడిపోలా, ఆరో రోజు బోరవుదేవు పడిపోలేదు. ఎన్ని మార్లు తిరిగారు అంటే ఓ రకంగా చెప్పాలంటే పడిపోయే వరకు వాళ్ళు మానక బోరలు ఊదుతూనే ఉన్నారు. యేసయ్యకి మహిమ కలుగును గాక. దైవజనమా, దేవుని సన్నిధిలో ఒక తీర్మానం చేసుకో. జీవితంలో ఎప్పుడైనా భోజనాన్ని మానేసిన జ్ఞాపకం నీకు ఉండొచ్చేమో, కానీ ఈ ఉదయం లేచి నేను ప్రార్థన చేయలేదు, ఈ ఉదయం ప్రార్థన మానేశాను అన్న జ్ఞాపకం నీకు ఉండకూడదు. ఈ రాత్రి మేము భోజనం చేయలేదు అన్న జ్ఞాపకం ఒకవేళ నీ జీవితంలో ఉండి ఉండొచ్చు. ఈ రాత్రి మా ఇంటిలో కుటుంబ ప్రార్థన జరగలేదు, ఈ రాత్రి కుటుంబ సమేతంగా మేము దేవుని సన్నిధిలో మోకరించలేదు అన్న జ్ఞాపకం నీ గుండెల్లో ఉండకూడదు. నీ ఇంటిలో నుండి కూడా మానక విజ్ఞాపన ధ్వని వినబడునుగాక. మానక కుటుంబ ప్రార్థన ధ్వని దేవుని సన్నిధిలో వినబడునుగాక. భక్తుడైనటువంటి సమూయేలు గారు మాట్లాడుతూ ఇలా అంటాడు చూడండి. సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం 12వ అధ్యాయం 23వ వచనం. నాతో కలిసి, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును. అంటే నా వైపు చూడండి, సమూయేలు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానను, మానక బోరుదుతాను. దైవజనమా, ఆ దైవ సేవకుని యొక్క తీర్మానం ఏంటంటే, నా మట్టుకు నేను మీ నిమిత్తము బోర్ర ఊదుట మానక నేను ప్రార్థన చేస్తాను. ఏం మానంటాడు? ప్రార్థన మానను అంటాడు. అమ్మా తల్లి, నా వైపు చూడు, నీ మట్టుకు నీవు కూడా తీర్మానం చేసుకో. నా పిల్లలు మారినా మారకపోయినా, నా భర్త మారినా మారకపోయినా వాళ్ళ కొరకు మానక నేను ప్రార్థన చేస్తాను. మారినా మానకపోయినా, మారినా మారకపోయినా ఏముంది, నువ్వు మానక బోర ఊదుతూ ఉండు, ఏదో ఒక రోజు వాళ్ళు మారేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. ఒక తండ్రిగా నువ్వు కూడా దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకో, నా కుటుంబం కొరకు మానక ప్రార్థిస్తానయ్యా, నా సంఘం కొరకు మానక ప్రార్థిస్తానయ్యా, నా ప్రజల కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు మానక ప్రార్థిస్తానయ్యా అని సంఘములో నుండి మానక బోరలు ఊది విజ్ఞాపన ధ్వని చేసే ప్రజలు లేస్తే సాతానుగాడు ఎన్ని కోటలు కట్టినా వాటన్నిటిని దేవుడే పడేస్తాడు. చెబుదాం గట్టిగా ఆమెన్.
మరోసారి జ్ఞాపకం చేస్తాను. ఇజ్రాయేలీలు యెరికోకు రాకుండా ఇశ్రాయేలీలు భయం చేత అందరూ తలుపులేసి గడియలు గట్టిగా బిగించారట. ఇజ్రాయేలీలు రాకూడదు, రాకూడదు, రాకూడదు. విచిత్రం తెలుసా? ఆ రోజుల్లో ఇశ్రాయేలీల కాలంలో ఏది జరిగిందో ఈరోజు కూడా ప్రపంచ దేశాల్లో అదే జరుగుతుంది. కొన్ని చోట్ల పల్లెటూర్లకు వెళ్తే ఊరు ఎంట్రన్స్లో కొన్ని బోర్డులు వెలుస్తాయి, మా గ్రామంలోకి పాస్టర్లు ఎవరు రాకూడదు, మా గ్రామానికి పాస్టర్లు రావటం నిషేధం, బోర్డులు వెలుస్తాయి. ఆ గ్రామంలోకి తాగుబోతుడు రావచ్చు, తిరుగుబోతుడు రావచ్చు, గొడంబా బ్యాచ్ రావచ్చు, సారాయి కాసేవాడు రావచ్చు, చివరకు దొంగోడు కూడా రావచ్చు. ప్రజలకి ఇప్పుడు ఎవరంటే భయం? అమ్మా చెప్పాలి, ప్రజలకు ఎవరంటే భయం అయిపోతుంది? క్రైస్తవులంటే భయపడి ఎవరైనా మా ఊరిలోకి రావచ్చు, కానీ క్రైస్తవులు రావటానికి అనుమతి లేదు. నేనంట ఈరోజు జరుగుతున్న విచిత్రం కాదు, యెహోషువ కాలంలో కూడా ఇది జరిగింది. అయితే నేనంట, సాతానుగడు బిగబడతాడు, కొంతకాలమే బిగబడతాడు. సైతానుగడు తలుపులు మూస్తే దేవుడు భవిష్యత్తులో ప్రాకారాలు తెరుస్తాడు. Praise the lord. ఇప్పుడు అదే స్థలాల్లో రాగల దినాల్లో ఎక్కడైతే అవి పాతబడ్డాయో అదే స్థలంలో రాగల కాలంలో మందిరాలు కట్టబడేటట్లుగా దేవుడు ద్వారాలు తెరుస్తాడు. ఆ స్థలమే దేవుని సింహాసనంగా మారేటట్లుగా. అయితే మనం ఏం చేయాలో తెలుసా? మానక బోరలోదాలి. Praise the lord. మరలా చెప్తాను, సైతానుగాడు చిన్న ద్వారమే మోస్తాడు. 80 అడుగుల ద్వారం మూస్తే 8 కిలోమీటర్ల ప్రాకారాన్ని దేవుడు తెరిచాడు. Praise the lord. అయితే ప్రజలు ఏం చేయాలి? మానక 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 ఎలా పనిచేయాలో యెషయా గ్రంథంలో రాసి ఉంటుంది. చూడండి, యెషయా గ్రంథం 62వ అధ్యాయం 6-7 వచనాలు. యెషయా గ్రంథం 62వ అధ్యాయం 6-7 వచనాలు చూడండి. యెరూషలేమా, పెద్దగా, యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. రేయైనను పగలైనను వారు మౌనముగా ఉండరు. యెహోవా జ్ఞాపకకర్తలారా విశ్రమింపుకుడి, ఆయన యెరూషలేమును స్థాపించు వరకు, లోకమందంతటా దానికి ప్రసిద్ధి చేయగ వరకు. మరోసారి, లోకమందంతటా దానికి ప్రసిద్ధి కలుగజేయు వరకు ఆయనను విశ్రమింపనీయకుడి. ఒక మాటలో చెప్పాలంటే, నువ్వు నిద్రపోవద్దు, దేవుని నిద్రపోనీయొద్దు. అట్లాగని మన దేవుడు నిద్రపోయేవాడు కాదు. విన్నారా? ఒక మాట చెప్పమంటారా? ఒక ఇంట్లో ప్రార్థనా పర్రాలు నిజంగా ఉంటే ఆ ఇంట్లో వాళ్ళకి సరిగ్గా నిద్ర ఉండదండి.
చిన్నపిల్లలు పద్దాకలు ఏమనుకుంటారు తెలుసా? ఈ ముసలిదాన్ని నన్ను చంపేస్తుంది, 24 గంటలు ఏడుస్తుంది, పద్దాకల ప్రార్థన ప్రార్థన అంటుంది, అబ్బా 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 గుణగుణ గుణగుణ గొడుగుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. దైవజనమ, ప్రార్థనా పరుడు నిద్రపోడు, చుట్టూతో ఉన్న వాళ్ళ నిద్రపోనేడు. అంత కృప ఉంటుంది ప్రార్థనా పరుడికి. చివరికి దేవుని కూడా విశ్రాంతి తీసుకొనేడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. నాకు ఒకప్పుడు ప్రార్థన అంటే అంత ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే యవ్వన పిల్లలం కదా. ఇంట్లో ఒక నియమం ఉండేది, కుటుంబ ప్రార్థనలో ఎవడు కూర్చున్నాడో వాడికే భోజనం. కుటుంబ ప్రార్థనలో కూర్చోపోతే భోజనం కటీఫ్ అని ఒక ఆర్డర్. అద్భుతం ఏంటంటే ప్రార్థన చేయాలనే మనసు లేకపోయినా అదే భోజనం కోసం కుటుంబ ప్రార్థనలో కూర్చునేవాళ్ళం. ఒకరోజు అట్లా కుటుంబ ప్రార్థనలో కూర్చున్నాం. రేడియోలో వాక్యం అయిపోయిన తర్వాత కుటుంబ ప్రార్థనలో కూర్చున్నాం. మా సిస్టర్ ఒక ఆవిడ ఉండేది, ఆమె ప్రార్థన స్టార్ట్ చేసింది. ప్రార్థన స్టార్ట్ చేసి 5 నిమిషాలైనా ముగించలా. సహజంగా ఆమెనంటే ముగిస్తారు అనేది నాకు తెలిసిన మాట. 5 నిమిషాలైనా ముగించకపోయేసరికి నేను అన్నా ఆమెన్ అన్నా. ముగించిద్దేమో అనుకున్నా. ఆమెనంటే ఆమెకు ఉద్యోగం ఎక్కువైపోయి ఇంకో 10 నిమిషాలు చేస్తుంది. నేను మధ్య మధ్యలో ఆమెన్ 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 అంటుంటే ఆమె ఆపట్ల ఇంకా పొడిగిస్తుంది. ఆమె అనుకుంటుంది ఆమె ప్రార్థన, ఆమె చేస్తున్న ప్రార్థన నాకు నచ్చి నేను ఏకీభవిస్తున్నాను ఆమె అనుకుంటుంది. నాకు ఆ భాష తెలియదు. నాకు తెలిసిన ఒకే ఒక భాష ఆమెనంటే ఆపేస్తారని. ఆమెనంటున్నా ఆపేయట్లా. ఇక సడన్గా కళ్ళు తెరిచి అన్న ఆమెను ఆమెను అన్నిసార్లు అంటే ప్రార్థన ఆపమేంటక్క అన్న. రే ప్రార్థన మధ్యలో మాట్లాడకూడదు, నోరు మీరా అంది. ఒకరోజు దసరా సెలవులు నాకు బాగా గుర్తు. ఇదే అక్టోబర్ నెల, ఇది సెప్టెంబర్ కదా, ఇంకో నెల గడిచిన తర్వాత ఇదే అక్టోబర్ నెలలో సెలవుల నిమిత్తం నేను వారున్న స్థలానికి వచ్చాను. సాయంత్రం వరకు ఫ్రెండ్స్తో అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరిగి రాత్రి 10:30 ప్రాంతంలో వచ్చా. ఆ 10:30 ఆ రోజు శుక్రవారం. మా అమ్మా నాన్నలకు ఉన్న అలవాటు ఏంటంటే ప్రతి శుక్రవారం సాయంత్రం 7 గంటల నుండి మధ్యరాత్రి 1 గంట వరకు వాళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు. ప్రతి శుక్రవారం సాయంత్రం 7 గంటల నుండి మధ్యరాత్రి 1 గంట వరకు ప్రార్థన చేసేవాళ్ళు. నాకు అంతగా తెలియదు, బయట ఉండేవాడిని, ఎక్కువగా చదువుకుంటూ బయట ఉండేవాడిని. సరిగ్గా ఇంటికి వచ్చాను. ఇంటికి రాకమునిపే ఆ ఇంటి చుట్టూ తడికలు ఉంటాయి కదా, తడికలు ఉంటాయి కదా, ఆ తడికలకి యువతలు నిలబడి చూస్తే ఇంటి లోపటి నుంచి ఏడ్పు.
ఆ ఏడుపు ఎట్లుందో తెలుసా? ఎవరో చనిపోతే ఎట్లా ఏడుస్తారో, శవం ఎదురు పెట్టుకొని ఎట్లా ఏడుస్తారో అట్లా ఏడుపు వినపడుతుంది. ఆ ఏడుపు వినటంతో నా గుండె ఆగిపోయింది. దేవా, నాన్నకేమన్నా అయిందా, అమ్మకేమన్నా అయిందా, ఇంట్లో జరగరాంది ఏమైనా జరిగిందా అని భయపడతా ఆ తడికి దాటుకుని లోపటికి వచ్చా. మా అమ్మ మా నాన్న ఇద్దరు మోకరించి ఏడుస్తా ప్రార్థన చేస్తున్నారు. అమ్మయ్యా ఏం కాలేదులే అనుకొని 11 ఆ ప్రాంతంలో మనసులో అనుకున్న, అయినా ఈ ముసలోళ్ళు ఎట్లా ఎందుకు ఏడుస్తున్నారు, వీళ్ళకి ఏం పని ఉంది అని చెప్పి గొణుక్కుంటానే లోపలికి వెళ్ళా. మొత్తానికి నిద్రలోకి వెళ్ళిపోయా. 12, 12:30 ఆ ప్రాంతంలో ఇంకా పెద్ద ఏడుపు వినపడుతుంది. ఆ ఏడుపు చెవుల దగ్గరే వినపడుతుంది. ఏదో జరిగిందని ఆ నిద్రమత్తులో ఉండి తుల్లిపడి లేచా. లేచేసరికి మా తల్లి అక్కడ ఏడుస్తుంది. ఏడుస్తా ఏడుస్తా ఒక్కొక్క బిడ్డ కొరకు, ఒక్కొక్క బిడ్డ కొరకు, అయ్యా నాకు 6 పిల్లల్ని ఇచ్చావు, పెద్దోడు నీ మార్గంలో లేడయ్యా, వాడిని రక్షించుకోయ్యా, వాడిని నీ తట్టు త్రిప్పుకోయ్యా అని పిచ్చిదేడ్చినట్టు ఏడుస్తుంది. నేను వింటా ఉన్నాను. తర్వాత నా వంతు వచ్చింది. నా వంతు వచ్చేసరికి అప్పుడు ఆ తల్లి అంటుంది, అయ్యా వాడు చాలా మంచోడు అనుకున్నా, కానీ లోకం వైపు వెళ్తున్నట్టున్నాడయ్యా, వాడిని నీ తట్టు త్రిప్పుకోయ్యా అని వెక్కి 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 ఏడుస్తూ ఉంది. ఎంత ఏడుస్తుందంటే శవం ఎదుటుంటే ఎట్లా ఏడుస్తారో అట్లా ఏడుస్తుంది. ఆమె ఏడుపు వినటంతో పడకల మీద నుంచి లేచి నా జీవితంలో మొట్టమొదటిసారి నా మంచం దగ్గర మోకరించా. మొట్టమొదటిసారి మోకరించా. ఆ ప్రార్థన ముగించిన తర్వాత ఇద్దరి దగ్గరికి వెళ్ళి ఒక మాట అడిగా, నానా నేను కూడా ప్రభు కొరకు బ్రతకాలనుకుంటున్నా, నేను ప్రభు కొరకు బ్రతికేటట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి నాన్న. దేవుని వైపు తిరగాలనుకుంటున్నాను, నా వల్ల కావట్లేదు నాన్న. సరిగ్గా సెలవులు అయిపోయినాయి, ఏలూరు లేను, ఒక తల్లి ద్వారా నేను వాక్యం విని పూర్తిగా ప్రభు తట్టు తిరిగానండి. నేను చెప్తా, ఒక ఇంట్లో ప్రార్థనా పరుడు ఉంటే ప్రార్థనా పరుడుకు నిద్ర ఉండదు. అట్లాంటి కృప మన ఇంటికి దేవుడు దయచేయునుగాక. మీరు నిద్రపోవద్దు, మీ పిల్లలు నిద్రపోకూడదు. అంటే పూర్తిగా అసలు రాత్రిపూట నిద్రపోకూడదని కాదు. అంటాడు, యెహోవా జ్ఞాపకకర్తలారా, రేయైనా పగలైనా విశ్రమించకుండా మానక మీరు బోరలు ఊదుతూ ఉండండి అంటాడు. Praise the lord. ఓసారి ప్రార్థన చేసావు, జవాబు రాకపోయి ఉండొచ్చు. రెండోసారి ప్రార్థన చేసావు, జవాబు రాకపోయి ఉండొచ్చు. మూడోసారి ప్రార్థన చేసావు, జవాబు రాకపోయి ఉండొచ్చు. ఒకటి ఖచ్చితం, ఏ నాటికైనా నీ ప్రార్థనకు దేవుడు జవాబు దయచేస్తాడు. ఇందాక చెప్పే కదా, మా తండ్రి గారికి 6 పిల్లలం, 5 తొందరగా ప్రభు తట్టు తిరిగారు.
మొదట ఆయన మాత్రం 25 సంవత్సరాలు ప్రార్థన చేస్తే కానీ 25 సంవత్సరాల ప్రార్థన ఫలంగా ఆయన ప్రభు తట్టు తిరిగాడు. ఎన్ని సంవత్సరాలకు ఆ ప్రార్థన ప్రతిఫలం వచ్చింది? నా తట్టు చూడు. ఏ నాటికైనా నీ ప్రార్థనకు తప్పకుండా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఏ రోజు నేను చెప్పలేను, చిట్టి మీద రాసి పలానా తారీఖు పలానా రోజు కల్లా మీ కష్టాలు తీరిపోతాయి, మీ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు అని నేను చెప్పలేను. కానీ ఒకటి ఖచ్చితం, ఏ నాటికైనా నీ కన్నీళ్ళు దేవుడు తుడుస్తాడు. ఏ నాటికైనా నీ అంగలార్పు దేవుడు నాట్యంగా మారుస్తాడు. నీవు చేసిన ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ప్రార్థనకు జవాబు ఇవ్వటం మాత్రమే కాదండి, ఈ దేవుడు ఎవరో తెలుసా? అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా కార్యాలు చేయగలిగిన దేవుడు. ఆ దేవునికి చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం.